ఈరోజు ప్రపంచంలో ఉన్న మనిషి ఖచ్చితంగా చేయవలసిన లేదా తెలుసుకోవాల్సిన ఒక విషయం గురించి మాట్లాడుతున్నా. ఇది ఫిలాసఫీ కాదు, వెరీ ప్రాక్టికల్. ఈరోజు పొద్దున్నే టైసన్కి నాకు ఈ విధమైన చర్చ వచ్చింది అన్నట్టు. అంటే ఒక భార్య భర్త ఉన్నారనుకో, ఒకరి పట్ల ఒకరు లాయల్గా ఉండాలా,
హ్మ్.
విధేయతగా ఉండాలా, లేకపోతే రాజభక్తి ఇప్పుడు దేశం పట్ల లాయల్టీ అవసరం. ఒకవేళ ఈ దేశంలో ఉంటూ ఈ దేశానికి సంబంధించిన రహస్యాలను నువ్వు వేరే వాళ్ళకి చెప్పినావు అనుకో, అది రాజద్రోహం కిందకి వస్తుందా రాదా?
హ్మ్. హ్మ్. దేశద్రోహం.
దేశద్రోహం, రాజద్రోహం, దేశద్రోహం రెండు. అంటే ఒక రాజ్యానికి ఉన్నప్పుడు ఆ రాజ్యానికి రాజుకు సంబంధించిన ద్రోహం చేస్తావు, లేదా దేశం ఉంటే దేశానికి సంబంధించిన చట్టాలను ఉల్లంఘించి ద్రోహం చేస్తావు. ఇది ఇక్కడితో అయిపోయే విషయం కాదు. మన ప్రతిరోజు ఈ విషయం మనం స్ఫురణలో ఉంచుకుంటే మన జీవితం చాలా సామరస్యంగా ఉంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. ఇది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాల్సిన విషయం. దీన్ని ఏమన్నారంటే లాయల్టీని ఒక అన్రిటర్న్ లా అని పిలిచారు. అన్రిటర్న్ లా అంటే అది ఎక్కడ రాయబడలే, it is not there in constitution. So ఇదొక వ్యక్తిగత మోరల్కి సంబంధించింది, నీతికి సంబంధించింది. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తే అర్థమవుతుంది నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఒక వ్యక్తి కిరాణా షాప్లో పనిచేస్తున్నాడు నవీన్, ఓనర్ లేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరో వచ్చి ఏదో సామాను కొనుక్కొని వెళ్ళారు, సీసీ కెమెరాలు కూడా లేవు.
హ్మ్.
ఓనర్ లేడు కదా అని వాడు ఫ్రాడ్ చేశాడు అనుకో, no, he is not loyal,
హ్మ్. హ్మ్.
he broke the law. అవునా కదా?
అవును.
అట్లాగే ఇప్పుడు నువ్వు నాతో పాటు పనిచేస్తున్నావు, నాతో పాటు పనిచేయడం వల్ల నీకు వర్క్ దొరుకుతుంది, యాజ్ అన్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట ఒక వ్యక్తి నీకు కలిశాడు, ఆ వ్యక్తి నా వల్లనే నీకు పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఒక వ్యక్తి నీకు ఒక ఆఫర్ చేస్తున్నాడు వర్క్ అనుకో, అక్కడ వస్తుంది లాయల్టీ.
హ్మ్. హ్మ్.
ఆ లాయల్టీ ఏమిటి అంటే, ఇప్పుడు నా వల్ల ఎదుటి వ్యక్తికి వర్క్ వస్తుంది కాబట్టి, అతని ఎగ్జిస్టెన్స్ ప్రస్తుతం నన్ను బేస్ చేసుకుని ఉంది కాబట్టి, అతను ఏం చెప్పాలి ఆ వర్క్ ఆఫర్ చేసిన వ్యక్తికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బాస్ ఉన్నాడు, అతనికి చెప్పండి, నేను అతని ద్వారా వర్క్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది లాయల్.
హ్మ్.
ఇలా చేయకపోయినా ఎవరు ఏమన్నారు, ఎందుకంటే తెలియని కూడా తెలియదు కదా.
హ్మ్.
అందుకని ప్రపంచంలో మనిషి హాయిగా బతకాలి అంటే లాయల్టీ అనేది చాలా ముఖ్యం. ఇది ఒక అన్రిటర్న్ లా, ఉన్నా ఏమి కాదు, ఉండకపోయినా ఏమి కాదు.
హ్మ్.
చాలామంది లాయల్గా ఉండరు, చాలామందికి తెలియని కూడా తెలియదు లాయల్టీ ఉంటుందని.
హ్మ్.
కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం అనేది, ఇప్పుడు నేనున్నాను,
హ్మ్.
ఏదైనా ఒక ఈవెంట్కి వెళ్తాను అనుకో,
హ్మ్.
ఒక ఈవెంట్ మేనేజర్ ద్వారా నేను ఈవెంట్కి వెళ్ళాను.
హ్మ్.
అదే ఈవెంట్లో నా ఈవెంట్ అయిపోయిన తర్వాత ఎవరో నా దగ్గరకు వచ్చి, మా ఇంట్లో ఒక పెళ్ళి ఉంది, మీరు పర్ఫామ్ చేస్తారా అన్నప్పుడు లాయల్టీ అనేది చర్చలోకి వస్తుంది.
హ్మ్. నువ్వు డైరెక్ట్
అంటే ఇప్పుడు నేను ఈవెంట్ మేనేజర్ చుట్టుపక్కల లేడు కదా అని నా నెంబర్ ఇచ్చానుకో, ఇప్పుడు నేను ఆ loyalty అనే ఒక అన్రిటర్న్ లాని బ్రేక్ చేసిన వాడిని అవుతాను. దానివల్ల నేను వర్క్ చేయొచ్చు, ఈ విషయం ఈవెంట్ మేనేజర్కి ఎప్పుడు తెలియకపోవచ్చు, కానీ దానివల్ల నీకేం గిల్ట్ కూడా రాలేదు. తప్పేముంది, ఆయన నన్ను వచ్చి అడిగాడు, నేను చేశాను అని చెప్పొచ్చు. బట్ నీలో ఏమాత్రం సెన్సిటివిటీ ఉన్నా ఖచ్చితంగా నీకు ఈ విషయం స్ఫురిస్తుంది. అయ్యా రండి మామ, ఒక 5 నిమిషాలు కూర్చో. ఏం స్ఫురిస్తుంది? ఏం స్ఫురిస్తుంది అంటే, అతని ద్వారా నాకు ఈవెంట్ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆ ఈవెంట్లో నేను ఒక పర్ఫార్మర్ని. ఇప్పుడు ఆ ఈవెంట్ మేనేజరు నాకు వర్క్ ఇచ్చాడు. ఎవరైనా ఆ విధమైన వర్క్ నన్ను అడిగినప్పుడు నేను ఖచ్చితంగా ఈవెంట్ మేనేజర్కి చెప్పి అతని పర్మిషన్ తీసుకోవాలి. మన ఈవెంట్లో నేను పర్ఫామ్ చేస్తే అతనికి నచ్చిందట, మరి నీ నెంబర్ ఇవ్వనా, నీకు అభ్యంతరం లేకపోతే నా నెంబర్ ఇచ్చుకుంటాను. ఒకవేళ మనీ గురించి మాట్లాడితే ఈ ఈవెంట్కి సంబంధించి మన ఈవెంట్లో నాకు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి నేను అతను నాకు ఇచ్చిన దాంట్లో ఒక 10% 15% నీకు ఇస్తాను. అట్లా కాకుండా అతని ఈవెంట్ ఉందంటే నేను నీ నెంబర్ ఇస్తాను, నువ్వే మాట్లాడి ఈవెంట్ని కన్ఫర్మ్ చేయి, నీకు కావాల్సింది నువ్వు తీసుకో, మిగతాది నాకు. ఇదంతా పూర్తి loyalty బేస్డ్ కాన్వర్జేషనే. అట్లా కాకుండా ఇప్పుడు అదే ఈవెంట్లో నేను శాండ్ ఆర్ట్ చేయడానికి పోయినా, నన్ను అడిగాడు ఒక వ్యక్తి అక్కడ, మీరు నాకు వైలిన్ నేర్పిస్తారా అని. అది ఈవెంట్ మేనేజర్ సంబంధం లేదు, అది నాకు సంబంధించిన మరొక డైమెన్షన్ని ఒక వ్యక్తి ఆశిస్తున్నాడు, లేదా ఒక పెయింటింగ్ ఏమన్నాడు, అది ఈవెంట్ మేనేజర్ సంబంధం లేదు. ఎందుకంటే నేను ఈవెంట్ మేనేజర్ బందీ అయినది ఓన్లీ శాండ్ ఆర్ట్ అనే మాధ్యమం ద్వారా తప్ప మిగతా అన్ని విషయాలకు నేను లాయల్గా ఉండక్కర్లేదు. Same thing applies to wife and husband also. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరి పట్ల ఒకరు విధేయతగా ఉండాలంటే ఏ విషయాల పట్ల? ఇప్పుడు హస్బెండ్ ఒక ఫ్రెండ్ని కలుస్తున్నాడు మగవాడిని బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, హస్బెండ్ ఒక అమ్మాయిని కలుస్తున్నాడు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక్కడ ఎక్కడ ఎవరు లాయల్టీని బ్రేక్ చేయట్లే. కానీ ఒక సంబంధం పెట్టుకుంటున్నాడు భార్యది లేకుండా అన్నప్పుడు లాయల్టీని బ్రేక్ చేయడం వచ్చింది. సో చాలా మానవ సంబంధాలు దెబ్బతినడానికి కారణం ఈ విధమైన ఒక అన్రిటర్న్ లాని బ్రేక్ చేయడం. దానికే ద్రోహం అని పేరు. మనం ద్రోహం అంటాం కదా, ఇదే ద్రోహం అంటే. అంటే నువ్వు ఒకదానికి విధేయుడుగా అయ్యి ఉండి దాన్ని ఖాతరు చేయకుండా నీ స్వలాభం కోసం నువ్వు ఒక స్టెప్ తీసుకున్నావు. అక్కడ ఓన్లీ నీ యొక్క సెల్ఫ్ సెంటర్డ్ సెల్ఫిష్నెస్ లేకపోతే నీ సెల్ఫ్ ఫుల్ఫిల్ అవ్వడానికి నువ్వు చేస్తున్న ఒక చేష్ట తప్ప You are not behaving like a citizen or human. So నా దృష్టిలో అదొక ఇన్హ్యూమన్ చేష్ట. అట్లా కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకో, హస్బెండ్కి ఒకరి మీద ఆసక్తి కలిగింది అనుకుందాం, అతను భార్యతో చర్చించి గొడవైనా పర్వాలేదు, ఎమికబుల్గా వాళ్ళిద్దరు డైవోర్స్ లేకపోతే విడిపోయిన తర్వాత అప్పుడు ఆమె సమక్షంలోకి అతను వెళ్తే then he is being loyal. ఇప్పుడు అక్కడ లాయల్గా ఉన్నాడు విధేయుడుగా, ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసి ఇటుపక్క లాయల్టీకి వచ్చాడు. ఈయన ఎగ్జాంపుల్స్ ఎందుకు ఇస్తున్నా, మనిషి ప్రతి పనిలోనూ లాయల్టీ ఉంటుంది. సమాజంలో తెలియకుండానే మనం రకరకాల విషయాలతో లాయల్టీ బేస్డ్ సంబంధాలను కలిగి ఉన్నాం, అందులో ఏ సందేహం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు బస్ ఎక్కావు, ఎవడో సీట్ వేసుకున్నాడు, ఆ కుర్చీ కర్చీఫ్ వేసుకున్నాడు, ఎవరు చూడడం లేదు కదా, ఆ కర్చీఫ్ నువ్వు జోరు పెట్టి కూర్చున్నావు అనుకో, లేదు ఇక్కడ ఏ కర్చీఫ్ లేదండి అని చెప్పొచ్చు, but you broke the loyalty. అంటే అతను మొట్టమొదట కర్చీఫ్ వేశాడు కాబట్టి ఒకవేళ నీకు చేత కాకపోతే అతన్ని అడిగి రిక్వెస్ట్ చేసి నువ్వు ఆ సీటును ఆక్యుపై చేసుకోవడం అన్నది ప్రాపంచికంగా హ్యూమన్ యాటిట్యూడ్ అది. అదర్వైజ్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇది ఒక అలవాటుగా మారిపోతుంది. సో ఈ విషయం గురించి ఎప్పుడైనా చర్చించినావా నవీన్, ఆలోచించినావా?
నాకు ఇప్పుడు రాలేదు ఇలాంటి సిచ్యువేషన్స్.
చాలామందికి తెలియదంట, నేను తప్పేముంది అనుకుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్రిటర్న్ లా కదా, ఎక్కడ రాయబడలేదు కదా.
అవును. హ్మ్.
చిన్నప్పటి నుంచి ఈ విషయం మనకు ఎవరు చెప్పరు.
హ్మ్.
అవకాశాన్ని అందిపుచ్చుకో అని చెప్పారు, కానీ ఆ అవకాశం ఎక్కడ ఏ క్షేత్రంలో వచ్చిందో, ఇది ఎట్లాంటిదంటే నువ్వు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నావు, లేదా నువ్వు ఒక ఫోటోగ్రఫీ ఫర్మ్లో పనిచేస్తున్నావు అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రకరకాల ఈవెంట్స్లో నువ్వు ఫొటోస్ తీస్తున్నావు అనుకో.
హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా నీకు పర్సనల్ ప్రాజెక్ట్ ఇస్తే నువ్వేం చేస్తావు?
ఎట్లయితే వచ్చామో వాళ్ళకి.
చెప్పాలి.
హ్మ్.
కానీ 90% ఈ చిన్న థాట్ రాదు. దానికి ఏకైక కారణం ఏంటంటే మనకి ఎవడు చెప్పలేదు, ఇది పాపం కాదు, ఇది తప్పు కాదు, ఇది బ్రేక్ చేస్తే శిక్ష పడదు, అందుకని మన మైండ్ ఈ విషయాన్ని పట్టుకోదనేది నా యొక్క అబ్జర్వేషన్ అంతే.
దీనికి కొన్ని ఉన్నాయి కదా! ఏది ఇప్పుడు ఎట్లాగైతే కాపీరైట్ అని పట్టడం ఇట్లాంటివి ఉన్నాయి కదా! ఇప్పుడు ఒకటే దాన్ని ఇంకొకళ్ళు యూజ్ చేయటమో లేకపోతే ఇంకొక రకంగా యూజ్ చేయటం.
నేను చెప్పేది మనిషికి సంబంధించి, మనిషికి మనిషికి ఉన్న సంబంధం.
ఆ!
ఇప్పుడు ఒకవేళ టెక్నాలజీ అంత బాగా డెవలప్ చేశారు, నువ్వు వేరే కాపీరైట్ కంటెంట్ వాడితే అది చెప్పేస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఎవడు చెప్తాడు?
హ్మ్.
నిఘా వ్యవస్థ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటున్నారు, లేకపోతే సీసీ కెమెరాలో ఖైదయింది.
హ్మ్.
అట్లాంటి సందర్భంలో దొరికినప్పుడు నువ్వు గిల్ట్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
నాకు అప్పుడు తప్పు అనిపించలే అని చెప్పొచ్చు.
హ్మ్.
సో మనుషులకు సంబంధించి మాత్రమే loyalty అనేది ప్రామాణికంగా ఉంటుంది
ఇప్పుడు ఆ loyalty అనేది బేసిస్ అనేది ఇద్దరు ఒక దాని మీద అగ్రీ అయ్యి దాన్ని బ్రేక్ చేస్తేనే కదా వచ్చేది.
100%.
సో ఒకళ్ళొకళ్ళు అంటే అసలు ఆ విషయాన్ని చర్చించుకోకుండా అంటే ఉండదు ఖచ్చితంగా. ఏది
చర్చించుకున్నా చర్చించకపోయినా తెలియాలంట నేను.
హ్మ్.
చర్చించుకున్నా చర్చించుకోకపోయినా you should know. అంటే ప్రపంచంలో ఉన్న మనిషి ఈ విషయం తెలుసుకుంటే మంచిది, అంతే.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఈ ఇల్లు నేను రెంట్కి తీసుకున్నా,
హ్మ్.
ఇదే ఇంట్లో ఒక రూమ్ ఇంకొకరికి రెంట్కి ఇచ్చాను అనుకో, నేను ఓనర్కి చెప్పాలా వద్దా?
హ్మ్. చెప్పాలి.
That is loyalty. అరే నా రూమ్లో ఎంతమంది ఉంటారు నీకెందుకు? ఇప్పుడు నేను దీనికి 10,000 ఇస్తున్నా, వచ్చిన వ్యక్తి దగ్గర ఆ ఒక్క రూమ్కి 25,000 దొబ్బే అనుకో, <laughs> That is not loyal.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేస్తున్నావు? లోపాయకారిగా నీ స్వలాభం చూసుకుంటున్నావు తప్ప అసలు ఏ క్షేత్రంలో నువ్వు ఉన్నావో ఆ క్షేత్రం నువ్వు ఉండడానికి ఆధారభూతమైన వ్యక్తిని ఇగ్నోర్ చేస్తున్నావు.
హ్మ్. ఒకవేళ వాడికే, ఆ ఓనర్‌కే నేను నీకు ఈ గదికి దీనికి 10,000 ఇస్తున్నా.
నువ్వేమన్నా చేసుకో,
నేనేమన్నా చేసుకుంటా అని వాడికి ముందే చెప్పేసి.
అయిపోయింది. There is no, అదే మనం చెప్తున్నదే అది. ఒకవేళ నువ్వు బ్రేక్ చేయాలనుకుంటే హుందాగా చర్చించు.
అది.
దాన్ని ఎవడన్నా తప్పుగా అర్థం చేసుకొని నువ్వు నా దగ్గరకు వచ్చినాక నువ్వు బానిసవు, నువ్వు ఏం చేయడానికి వీల్లేదంటే వాడితో తెగదెంపులు చేసుకొని నువ్వు ఫ్రీ అయిపోయి ఫ్రీలాన్సింగ్ చేసుకో. ఇప్పుడు ఫ్రీలాన్సర్ అంతే కదా. ఇప్పుడు ఒక సినిమా కెమెరామెన్గా చేస్తున్నాడు అనుకో, అగ్రిమెంట్ ఎందుకు రాసుకుంటారు? loyalty కోసమే కదా. అంటే నువ్వు నాకు సినిమాకి చేసినంత వరకు నువ్వు వేరే సినిమాకి పని చేయొద్దు.
హీరోలకైనా అంతే.
ఎవరికైనా loyalty అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక సినిమా ఫంక్షన్ జరిగింది, ఆ సినిమా ఫంక్షన్ మీద హీరోయిన్ వేరే సినిమా చేస్తుంది, ఆ సినిమా గురించి చెప్తూ ఆ సినిమా కూడా చూడండి అని చెప్పకూడదు కదా, loyalty.
చెప్పకూడదు.
ఇప్పుడు ఇది చెప్పినా ఏమీ కాదు, మా అంటే కొందరు నారాజ్ అవ్వచ్చు, తిట్టొచ్చు, కానీ కేసు అయితే కాదు. అందుకని మనకి శిక్ష లేదు, లేకపోతే ఎవడు తిట్టడం లేదు, లేకపోతే ఎవడు చెప్పడం లేదు, మనకు చిన్నప్పటి నుంచి చెప్పలేదు కాబట్టి ఈ విషయం ఇగ్నోర్ చేయబడ్డది అనేది నేను సిటీలో పర్ఫామ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత నేను తెలుసుకున్న ఒక విషయం ఇది ప్రాపంచికంగా. నాకు ఒక ఈవెంట్ మేనేజర్ చెప్పాడు ఇట్లా, కాంత్ నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా, ఒకసారి కెఫ్టీరియాకి రా అని చెప్పాడు. సో నేను చాలా జామ్ జామ్ అనుకుంటూ వెళ్ళాను 2012. అప్పుడు నాకు తెలియదు కదా ఇవన్నీ. అప్పుడు అతను ఒక డైరెక్ట్గా అడిగాడు అనమాట, నిన్న ఈవెంట్కి వచ్చావు, ఈవెంట్ చాలా బాగా జరిగింది, దాని రెమ్యునరేషన్ తీసుకో, కానీ అక్కడ నీవు ముగ్గురు అడిగారు నిన్ను శాండ్ ఆర్ట్ చేయమని, నీ నెంబర్ ఎందుకు ఇచ్చావు అన్నాడు. ఇంకా వేరే శశభిషలు ఏమి లేకుండా డైరెక్ట్ పాయింట్కి వచ్చాడు. నేను అడిగింది ఏమిటి, నన్ను అడిగారు కాబట్టి నా నెంబర్ ఇచ్చానని చెప్పాను. అతను అన్నాడు that's wrong,
అప్పటిదాకా నీకు తెలియదు అలా.
నాకు తెలియదు.
ఆ సిచ్యువేషన్ వస్తే కానీ తెలుస్తుంది.
తెలియదు. ఇప్పుడు అందుకే మనం చెప్తున్నాం ఈ విషయాన్ని, ఒక్కడు అర్థం చేసుకున్న జీవితం బాగుంటుంది. అప్పుడు అతను ఏం చెప్పాడంటే, ఇప్పుడు నువ్వు అక్కడికి రావడానికి కారణం ఎవరు? నువ్వు నా బానిసవేం కాదు. ఒకసారి ఈవెంట్ అయిపోయిన తర్వాత ఈవెంట్ బయట ఎవరు అడిగినా నెంబర్ ఇచ్చుకో, ఇప్పుడు అడిగితే నెంబర్ ఇచ్చుకో ఎవరన్నా, నాకేం సంబంధం. కానీ నువ్వు ఆ 3 hours నువ్వు నా క్షేత్రంలో ఉన్నావు, నీకు రెమ్యునరేషన్ ప్లే చేస్తున్నా, అక్కడున్న ప్రతిదీ నా ద్వారానే జరగాలి. అంతెందుకు క్లయింట్ కూడా ఒక లైట్ మార్చాలంటే నన్ను అడిగి మార్చుకుంటాడు.
ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ రీషెడ్యూల్ చేయాలంటే అతను అడిగి చేసుకుంటాడు, because he is being loyal to me. ఎందుకంటే నేను అతనికి సర్వీస్ ఇస్తున్నాను, అతను నాకు డబ్బు ఇస్తున్నాడు, మేమిద్దరం ఒకానొక అన్రిటర్న్ లాతో బందీ అయి ఉన్నాం. Many times it is written law. ఎక్కడైతే డబ్బు వచ్చేసిందో, ఎక్కడైతే పరపతి వచ్చేసిందో అక్కడ ఖచ్చితంగా రాసుకుంటారు, నువ్వు బ్రేక్ చేస్తే కేసు చేస్తారు.
అవును.
అంతెందుకు, చాలామంది సూపర్ స్టార్స్ ప్రెస్ బ్రీఫింగ్కి వెళ్ళే ముందు వాళ్ళ క్లియర్గా ఇండికేషన్ వస్తుంది, ఏ విషయాలు మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడకూడదు. ఎగ్జాంపుల్, విరాట్ కోహ్లీ ఏదో ఒక ప్రెస్ మీట్లో ఎవరో చెప్పారు నాకు ఇది. విరాట్ కోహ్లీ ప్రెస్ మీట్ నడుస్తుంటే ఒక వ్యక్తి వచ్చి, అన్నోన్ పర్సన్ లేకపోతే ఆ మీడియా పర్సన్ ఎవరో, అక్కడ ఒక వాటర్ బాటిల్ తెచ్చిపెట్టాడు, కిన్లీ they are whatever, వెంబడి తీసేసారు దాన్ని అక్కడి నుంచి. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఆ కిన్లీ వాటర్ బాటిల్ తాగితే కిన్లీ వాటర్ బాటిల్ ఫేమస్ అవుతుంది, ప్రమోషన్ అవుతుంది.
ప్రమోషన్.
అందుకే నువ్వు గమనిస్తే పెద్ద పెద్ద ఈవెంట్స్లో తాగే వాటర్ బాటిల్స్కి ఏ బ్రాండింగ్ ఉండదు, దేనికి బ్రాండింగ్ ఉండదు. వాళ్ళ సెల్ఫ్ బ్రాండ్ ఉంటుంది, లేకపోతే న్యూట్రల్ బ్రాండ్ ఉంటుంది, అంటే జీరో ఉంటుంది. అంతేగాని ఒక పర్టికులర్ బ్రాండ్ని పట్టుకు, ఇప్పుడు సద్గురు కిన్లీ వాటర్ బాటిల్ తాగాడు అనుకో, ప్రమోట్ చేస్తున్నట్టే.
అందుకే న్యూస్ ఛానల్ వాటిలో కూడా ల్యాప్టాప్లు వాటికి ఐపీఎల్ యాపిల్ అయినా కానీ అది తీసేస్తారు.
తీసేయాల్సిందే, తీసేసి ఆ కంపెనీ స్టిక్కర్ వేసుకుంటారు.
తీసుకుంటారు.
ఇప్పుడు రాహుల్ శివశంకర్ అంటాడు కదా, so news headquarters CNN, Greenlam laminates అనే స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత మధ్య మధ్యన ఈ మధ్యన ఇప్పుడు యాంకర్స్ వస్తున్నారు, మోటరోలా టుడేస్ ఎక్స్క్లూజివ్ న్యూస్ అని మోటరోలా ఫోన్ పట్టుకొని దాంట్లో ఏముండదు, ఊరికే చదువుతారు అట్లా పట్టుకొని. So is actually promoting Motorola.
promoting.
అంతెందుకు, ఇప్పుడు నాదే యూట్యూబ్ ఛానల్ ఉంది, అట్లీస్ట్ ఒక 30-40 మంది ఈ సంవత్సరంలో నన్ను కాంటాక్ట్ చేసారు. ఈ మెయిల్స్ వచ్చినాయి నాకు. ఎందుకంటే అడ్వర్టైజింగ్కి సంబంధించిన ఒకానొక నార్మ్ అన్నది 1,00,000 సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది. తద్వారా ఎవరెవరైతే 1,00,000 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉందో, మంచి వ్యూవర్షిప్ ఉందో, లేకపోతే లాయల్ అంటే డీసెంట్ వ్యూవర్షిప్ ఉందో, అట్లాంటి వాళ్ళ కంపెనీ వాళ్ళు మెయిల్ రాస్తారు. ఇప్పుడు నాకు ఒక మెయిల్ వచ్చింది సోనీ లాంటి ఒక కంపెనీ నుంచి, అంటే ఇయర్ ఉంటాయి కదా ఇయర్ ఫోన్స్. సో మా ఇయర్ ఫోన్స్ నువ్వు ప్రమోట్ చేయాలి, నీకు ఈచ్ వీడియోకి ఒక 20,000 ఇస్తాం. అట్లా ఒక 12 వీడియోస్కి మనం కాంట్రాక్ట్ రాసుకుందాం. నేను ఫస్ట్ యూట్యూబ్ పెట్టినప్పుడు నిర్ణయించుకున్నా, నేను ఎప్పుడు ఎవరిని ప్రమోట్ చేయను. ఇది నేను అనుకుంటే I can make lot of money now. అంతెందుకు, ఇప్పుడు యూట్యూబ్లో మీరు ఏదైనా ఛానల్ చూస్తే పక్కన ప్రోడక్ట్స్ అని వస్తుంది తెలుసా?
తెలుసు.
అంటే ఇప్పుడు నేను నా ఛానల్లో ఆ SEO చేసినప్పుడు ప్రోడక్ట్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఒక 10-20 ప్రొడక్ట్స్, దగ్గర దగ్గర 50 ప్రొడక్ట్స్ ట్యాగ్ చేయొచ్చు. ఇప్పుడు నా యొక్క విండోలో, యూట్యూబ్ విండోలో ఒక ప్రోడక్ట్ నేమ్ వస్తుంది, నా ప్రోడక్ట్స్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే యూట్యూబ్ నడుస్తూనే ఉంటుంది. ఈ చుట్టూ నేను సెలెక్ట్ చేసిన ప్రోడక్ట్స్ అన్ని పక్కన లిస్ట్ లాగా వస్తాయి. ఒకవేళ అందులో ఐఫోన్ నువ్వు కొన్నావు అనుకో, నువ్వు కొంటే నువ్వు కొన్న దాంట్లో 2% నాకు వస్తుంది.
So you can mint money like anything. ఇప్పుడు నేను నా వర్క్ పట్ల లాయల్గా ఉన్నా. ఇప్పుడు నాకైతే వాళ్ళు లేడు కదా యూట్యూబ్లో, నేను ఒక్కడినే. కానీ I decided నా యూట్యూబ్ ఛానల్ని యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బు అది నేను చేసే శ్రమకు ఫలితం. కానీ ఏ పర్సనల్గా ఒక వ్యక్తిని కానీ బ్రాండ్ని కానీ ప్రమోట్ చేయకుండా ఇట్లాగే జర్నీ చేద్దామని నిర్ణయించుకున్నా కాబట్టి నేను చేయడం లేదు. లేకపోతే నేను చేసినా ఎవడన్నాడు. అంతెందుకు, చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి కింద ఫోన్పే నెంబర్ ఇస్తారు, పేపాల్ నెంబర్ ఇస్తారు, సపోర్ట్ this channel అంటే they're all crorepatis. Everyday support this channel. నువ్వు ఆ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ ఒక పిన్ చేసి ఒక కామెంట్ ఉంటుంది, ప్లీజ్ సపోర్ట్ my channel. నేను పెట్టుకోవచ్చు అది. ఇంత తమ్నేల్ చేసిన వాళ్ళం జస్ట్ ఫోన్పే ఒక QR code పెట్టి సపోర్ట్ my channel అంటే అయిపోతుంది కదా, దానివల్ల డబ్బు వస్తుంది. కానీ నేను యూట్యూబ్కి నా అండర్స్టాండింగ్కి మధ్యన ఒక loyalty అనేది క్రియేట్ చేసుకున్నా. నేను ఏ రోజు కూడా నా ఫోన్పే నెంబర్ పెట్టి నేను డబ్బులు అడుక్కోను. జనాలు ఇస్తారు, ఒకవేళ నేను పెట్టినా ఎవరు తప్పు పట్టడానికి లేదు, అది లీగల్ అది. అయినప్పటికీ I decided not to. So ఈ సెల్ఫ్ రిస్ట్రెయింట్ అన్నది loyalty అన్నది బేసిక్గా.
అది దేంతో అయినా ఉండొచ్చు, మనకు కూడా ఉండొచ్చు.
దేంతో అయినా దేంతో అయినా దేంతో అయినా అంటే అలా చేయమని ఎవరు చెప్పరు, చేసినా దాన్ని బ్రేక్ చేసినా ఏమి కాదు. అయినప్పటికీ నువ్వు తెలుసుకొని చేయాలి. ప్రపంచంలో ప్రకృతిలో ఏ loyalty ఉండదు. ప్రకృతి అనే విషయానికి వచ్చినప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నావు అంతే, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు. ఒక సింహమో చిరుతనో ఒక జింకను చంపి తెచ్చుకుంటుంది, మిగతా సింహాలు దాని మీద అటాక్ చేసి ఈ జింకను తినేయచ్చు. వాటికి పాపపుణ్యాలు లాయల్టీస్ ఏమి ఉండవు, ఎందుకంటే వాటికి తెలియదు కాబట్టి. వాటికి డబ్బు లేదు, పరువు ప్రతిష్టలు లేవు, అవి కోల్పోయేది ఏమి లేదు. ఆ సింహం ఒకవేళ ఫుడ్ లేకపోతే అది ఎవరిని బ్లేమ్ కూడా చేయదు, దానికి తిట్లు కూడా రావు, దానికి లోపల ద్వేషము అట్లాంటిది ఏమి ఉండదు. అది ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఈ పులులన్నీ చచ్చిపోవాలని ఏమనుకోదు. అది జస్ట్ నా ఎనర్జీ ఈ 10 వాటితో పోరాడడానికి లేదు కాబట్టి అది మెల్లగా నిష్క్రమిస్తుంది. లేకపోతే అక్కడక్కడే ఉండి ఈ మిగతావన్నీ తిన్న తర్వాత బొక్కలు గిక్కలు ఉంటే తిని వెళ్ళిపోతుంది. కానీ మనిషి అట్లా కాదు, మనిషికి మనసు ఉంది కాబట్టి ఆ మనసు ప్రతి పనికిరాని విషయానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కాబట్టి he has to think అన్నది ఒక అబ్జర్వేషన్ అంతే. అందుకే నేను దీనికి unwritten LAW అని పేరు పెట్టిన. ఇది ఎక్కడ రాయబడలేదు. మనం చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చినాం, అర్థం కాకుండా ఉండడానికి ఏమైనా ఉందా ఇందులో?
అన్ని రకాలు
అన్ని రకాలుగా, అన్ని రకాలుగా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా నీకు.
హ్మ్.
చంకీ పాండే అని ఒక ఫిల్మ్ స్టార్ ఉన్నాడు.
హ్మ్.
ఇండస్ట్రీ మొత్తం అతన్ని చాలా ఏమంటారు, డబ్బు విషయంలో ఎలాంటి పనైనా చేస్తాడు అనేది అతనికి పేరు.
హ్మ్.
అతను దాన్ని ప్రౌడ్గా చెప్పుకుంటాడు కూడా. అలాంటి డబ్బు ఉంది, కానీ అతను డబ్బు కోసం ఎలాంటి గడ్డైనా కరుస్తాడు.
హ్మ్. హ్మ్.
అలాగే నేను మోసం చేయడు. He just break the loyalty అంతే.
హ్మ్.
అది ఎటువంటిదో ఎగ్జాంపుల్ చెప్తాను నీకు.
హ్మ్.
ఒకసారి దుబాయ్లో షూటింగ్కి పోయారంట.
హ్మ్.
షూటింగ్ పోయిన తర్వాత సల్మాన్ ఖాన్ ఖాళీగా ఉన్నాడు.
హ్మ్.
ఊరికి ఇట్లా షాపింగ్ చేద్దాం పా అన్నాడు.
హ్మ్.
సల్మాన్ ఖాన్ అతను కలిసి ఒక షాప్లో షాపింగ్ చేశారు. చేసిన తర్వాత అక్కడ ఒక కుటుంబం ఉంది.
హ్మ్.
చంకీ పాండేకి హాయ్ చెప్పారంట.
హ్మ్.
హాయ్ చెప్పిన తర్వాత భయ్యా ఎక్ బార్ ఫోటో సల్మాన్ ఖాన్తో అంటే, సల్మాన్ భాయ్ ఎక్ ఫోటో, టీకే టీకే అని ఒక ఫోటో ఇచ్చాడు.
హ్మ్.
5 మంది ఫ్యామిలీ మెంబర్స్ సల్మాన్ ఖాన్తో ఫోటో దిగారు.
హ్మ్.
ఫోటో దిగినందుకు సల్మాన్ ఖాన్కి ఆ షాప్ వాళ్ళు, ఆ షాప్ వాళ్ళదే, ఫ్రీగా బట్టలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సల్మాన్ ఖాన్ వెరీ హ్యాపీ. కానీ తర్వాత సల్మాన్ ఖాన్ తెలుసుకుందంటే చంకీ పాండే సల్మాన్ ఖాన్ని తీసుకొస్తా అని చెప్పి చాలా డబ్బు తీసుకున్నాడు అక్కడికి.
హ్మ్.
ఈ విషయం తెలిసి షాక్ తిన్నాడు సల్మాన్ ఖాన్. అంటే తప్పేముంది అనుకుంటే తప్పులేదు ఇది. నీకు అర్థమవుతుంది కదా ఆ చిన్న తేడా. నేను నా లైఫ్లో చాలా చూసినట్లు. ఇప్పుడు ఒక ఈవెంట్ మేనేజర్ ఉంటాడు, నిన్ను ఈవెంట్కి తీసుకెళ్ళిండు, వాడు 100 రూపాయలు తీసుకున్నాడు. ఆ 100 రూపాయలు నీకు 70 రూపాయలు ఇచ్చాడు, వాడు 30 రూపాయలు తీసుకున్నాడు. ఇదంతా క్లియర్ బిజినెస్ ఉంది, ఇదంతా బిజినెస్ ప్రపోజల్. ఇది నేను నిన్ను పిలిచాను కాబట్టి నీకు కొంత ఇస్తా, నేను కొంత తీసుకుంటా. ఏ ఈవెంట్ మేనేజర్ కూడా 90% తీసుకుని 10% ఇయ్యడు. అందరికీ ఒక చిన్న గిల్ట్ ఉంటుంది. మ్యాక్సిమం 35% తీసుకొని మిగతా నీకు ఇచ్చేస్తారు. అంటే 135 వాడు తీసుకొని నీకు మిగతా 65 రూపాయలు ఇచ్చి, ఇంతవరకు ఓకే. సమాజంలో ఇట్లా జరుగుతుంది. కానీ loyalty అన్నది నువ్వు ఇట్లా ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకుని అర్థం చేసుకుంటే ఎన్ని విషయాల్లో నువ్వు loyalty బ్రేక్ చేస్తున్నావు మొదటిసారి తెలుస్తుంది. అదర్వైజ్ తెలియదు. ఇది తప్పేముంది అనిపిస్తుంది. అరే అవును, సల్మాన్ ఖాన్ నా ఫ్రెండ్ తీసుకొచ్చిన వాళ్ళు డబ్బులు అడిగారు కాబట్టి తర్వాత సల్మాన్ చెప్తా, సల్మాన్ ఫ్రీగా డబ్బులు ఇచ్చారు కదా, ఫ్రీగా బట్టలు ఇచ్చారు కదా అని చెప్పడానికి లేదు. నువ్వు సల్మాన్ ఖాన్కి ఈ విషయం ముందే చెప్పుంటే సల్మాన్ ఖాన్ ఒక స్టాండ్ తీసుకున్నట్టు. అప్పుడు సల్మాన్ ఖాన్ మేనేజర్ వచ్చి నేను విజిట్ చేస్తున్నా కాబట్టి దానికి ఒక డేట్ అండ్ టైం పెట్టి ఎవరెవరు ఫోటో దిగుతున్నారు దిగమను, నాకు వాళ్ళు ఇచ్చే బోడి బట్టలు అక్కర్లేదు, నా దగ్గర బట్టలు చాలా ఉన్నాయి, నాకు 1 కోటి రూపాయలు ఇవ్వను, లేదా దుబాయ్లో ఎప్పుడు వచ్చినా వాళ్ళు నాకు ఫ్రీ అకామిడేషన్ ఇవన్నీ ఒక నెక్స్ట్ 10 years apply చేయమను, ఇట్లా ఒక బాండ్ అనుకో. అప్పుడు చంకీ పాండే వెళ్ళి మాట్లాడతాడు, ఇట్లా అంటున్నాడు మరి మీకు ఓకేనా అంటే ఓకే, మరి ఇట్లా చేసినందుకు నాకేమన్నా ఏంటంటే అప్పుడు చంకీ పాండేకి బట్టలు ఇస్తారు అంతే.
బేసికల్లీ ఉల్టా జరుగుతుంది. అర్థమైంది కదా? నేను నా జీవితంలో చూసిన ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతను ఫోటోగ్రాఫర్. అంటే సో మెనీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇట్లా నాకు ఇట్లా వచ్చేస్తున్నాయి. అతను ఫోటోగ్రాఫరు, అతను ఇంకొకడు ఉన్నాడు, వాడికి ఏ లాయల్టీ గియల్టీ ఏమి ఉండవు. ఇప్పుడు ఈడేం చేశాడు, అందరి ముందు టీ తాగుతూ అక్కడ ఒక వ్యక్తిని చూపించి వాళ్ళ పెళ్ళిది ఆర్డర్ నాకు వచ్చింది, నేను ఫొటోస్ తీస్తున్నా, వీడియో కూడా తీస్తున్నా అని చెప్పాడు. అక్కడితో అయిపోయింది కదా. మనం కూడా చెప్పుకుంటాం కదా నాకు సినిమా ఆఫర్ వచ్చింది, what ever it maybe. ఇప్పుడు టీ తాగుతున్న వ్యక్తి ఇప్పుడే వస్తాను పోయి, వాడు కూడా ఫోటోగ్రాఫరే, వాడు అతనితో మాట్లాడి వాడు ఎంత తీసుకుంటున్నాడు సార్ మా ఫ్రెండే అంటే 20,000 30,000 తీసుకుంటున్నాడు, నేను 15,000కే చేస్తా, వాడికంటే బెస్ట్ కెమెరాలు నా దగ్గర ఉన్నాయి అంటే, మరి మీ ఫ్రెండ్ ఏమంటాడు, వాడి సంగతి మీకెందుకు నేను చూసుకుంటా కదా అని చెప్పి మళ్ళీ వచ్చి టీ తాగాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేసి, మహేందర్ భాయ్ నువ్వు అనుకున్నాం కదా నువ్వేం చేయొద్దు, ఇంకో వ్యక్తి పరిచయం అయ్యాడు అంటే వీడు ఓకే అనుకున్నాడు. కానీ తర్వాత తెలిసింది వీడు అంటే క్లోజ్ ఫ్రెండ్ నమ్మక ద్రోహం చేశాడని. అప్పుడు ఆ క్లోజ్ ఫ్రెండ్ ఇప్పుడు అటు ఎట్లా చేస్తావు, నేను నీకు చూపిస్తే నువ్వు నా క్లయింట్ నువ్వు ఎట్లా లాగేసుకుంటావు తక్కువ డబ్బులకంటే, నాకు తెలివి రాది, నా తెలివి అన్నాడు తెలుసా. నాకు అప్పుడే అనిపించింది ఇది తప్పేమి కాదు, వీడి టాలెంట్తో వీడు క్లయింట్ని కన్విన్స్ చేసిండు, తన టాలెంట్తో వాడు క్లయింట్ని కన్విన్స్ చేసిండు. లాజికల్గా చూస్తే there is nothing wrong. ఇక్కడ వచ్చింది మోరల్ సంబంధించింది, లాయల్టీకి సంబంధించింది. తర్వాత వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకోలేదు ఫ్రెండ్స్. నీ బోర్డు ఫ్రెండ్షిప్ ఉంటే ఏంది లేకపోతే ఏందని వాడు వదిలేసిండంటే వాడికి లేవు ఏమి, అది సిగ్గులేని ముడ్డేది, దేన్ని పట్టించుకోదు అది. కానీ వీడు చాలా గాయపడ్డాడు. నెక్స్ట్ టైం ఏ ఈవెంట్ వచ్చినా వాడికి తెలియకుండా చేసుకోవడం <laughs> ఇట్లాంటివన్నీ చేశాడు. ఎంత అనుకున్నా కూడా వాడు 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 ద్రోహం చేస్తాడు, వాడు వాడు మోసగాడు, నువ్వు కూడా కేర్ఫుల్గా ఉండని నాకు చెప్పేటోడు, నాకు ఏ పని లేదు కాబట్టి అట్లా. సో ఇది పొద్దున నేను టైసన్ చాలాసేపు ఈ విషయం గురించి మాట్లాడినాం అనిపించింది. ఈ విషయం చాలామందికి తెలియదని, కుటుంబ వ్యవస్థలో, స్నేహితుల మధ్యన, ఆఫీస్ ప్రెమిసెస్లో, సమాజంతో, దేశంతో రకరకాల లాయల్టీ బేస్డ్ కమిట్మెంట్స్ అన్రిటర్న్గా ఉన్నాయి. ఇవి మనం గుర్తిస్తే నీ జీవితంలో సామరస్యం చేయడం. చాలామందికి తెలియదు, నేను చెప్తున్నాను కదా, they don't know.
Situation వచ్చే వరకు తెలియదు.
సిచ్యువేషన్ వచ్చినా వాడు సమర్థించుకుంటే దీనికి ఏం లేదు. అవును చేసిన అయితే ఏంది, ఇప్పుడు ఆయన ఈవెంట్కి వస్తే అవును నన్ను అడిగితే నేను ఇచ్చుకున్నా, నువ్వు ఎవడు రాబోయే మధ్యన నువ్వు నా మీద దాడి చేస్తున్నావు ఏంది అంటే దానికి ఏం లేదు. ఇది వెరీ సటల్, అంటే నీ యొక్క సెన్సిటివిటీకి సంబంధించిన డైమెన్షన్ తప్ప ఇది కంపల్సరీ చేయవలసింది కాదు.
అందుకని ఎవరెవరైతే వింటున్నారో understand the nuances of loyalty. దీన్ని కుతర్కించి తర్కించి నాదే రైటు లేదా అనే సెల్ఫ్ జస్టిఫికేషన్ చేసుకునే వాడికి సంబంధించిన విషయం కాదు. నువ్వు ఒక సమాజంలో ఉన్నందుకు మానవ సంబంధాల్ని పటిష్టంగా హార్మోనియస్గా ఉంచవలసిన బాధ్యత నీ మీద ఉంది అన్నప్పుడు ఈ లాయల్టీని అన్రిటర్న్ లాని నువ్వు అర్థం చేసుకుంటావు, ఆచరిస్తావు. ఇంకోటి, దానివల్ల నీకే నష్టం ఉండదు. If you are loyal నీకే నష్టం ఉండదు. లాయల్టీని బ్రేక్ చేసిన వాడు ఎలా ఉంటాడో లాయల్టీ ఉన్నవాడు అంతే ఉంటాడు, కోల్పోయేదే ఉండదు. ఇంకా నీ మానవ సంబంధాలు చాలా క్లియర్ ఉంటాయి, చాలా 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 క్లియర్ ఉంటాయి. అంటే నువ్వు బాగుంటూ అందరూ బాగుండాలన్న ఒకానొక విషయం ఇందులో దాగి ఉంది. అంతేగాని ఎప్పుడో ఒకప్పుడు నువ్వు బ్రేక్ చేసిన విషయాలు తెలిస్తే అప్పుడు నువ్వు జస్టిఫికేషన్ వైపే వెళ్తావు అంతే. నాకేం తప్పు అనిపించలేదు, నేను చేసినా బరాబర్ చేస్తా అయితే ఏంది, నీ ఫ్రెండ్షిప్ నాకే నీ ఫ్రెండ్షిప్ అవసరం, ఇట్లా మాట్లాడేవాడికి ఇప్పుడు మనం చెప్పేది ఏది సెట్ కాదు. వాళ్ళంత ధూర్త శిఖామణులు, వాళ్ళతో మనకు సంబంధం లేదు. అట్లా కాకుండా if you are human, being human in the society, you have to understand these unwritten laws so that the harmony remains intact. అది విషయం. రీసారసోయిసం.